క్రీస్తునామమున అందరికీ వందనములు. ప్రతి మనిషి ఈ కాలంలో సత్యం కన్నా అబద్ధాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఇరుగు పొరుగు వారి మీద అబద్ధాలు పలకడం, అలానే ధనం కొరకు అబద్ధ సాక్ష్యాలు చెప్పడం ఇప్పుడు చాలామందికి ఆనవాయితీగా మారింది. చివరికి దేవుని సన్నిధిలో కూడా అబద్ధాలు చెప్పడం, మందిరానికి ఎందుకు రాలేదని దైవజనులు ప్రశ్నిస్తే సత్యం కన్నా నిజాన్ని దాచి ఏదో ఒక అబద్ధం చెప్పడం ప్రతి క్రైస్తవుడికి అలవాటుగా మారింది. కానీ మనం ఆలోచిస్తే మన సృష్టికర్త అయిన తండ్రి సత్యవంతుడు. ఆయనలో అబద్ధం ఏమాత్రమును లేదు. తన తనయుడైన క్రీస్తు కూడా తనకు మరణం ఎదురైనప్పటికీ తన జీవితంలో ఎన్నడూ అసత్యాన్ని పలుకలేదు. కానీ మనం వారి మార్గంలో నడవకుండా, వారిని ఆదర్శంగా తీసుకోకుండా అబద్ధం ఆడకూడదు అనే దేవుని ఆజ్ఞను మీరి పాపం చేస్తున్నాం. వాస్తవానికి అపవాది అయిన సాతాను అబద్ధికుడును అబద్ధానికి జనకుడై ఉండి ఆది నుండి వాడు నరహంతకుడై ఉన్నాడు. వాని యందు సత్యం ఏమాత్రమూ లేదు. దీనిని మనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో పరిశీలించొచ్చు. మనం అసత్యాన్ని పలికితే సాతాను సంబంధులుగా మారుతాం. కాబట్టి మనం అబద్ధం పలకకుండా మన నోటిని కాచుకుందాం. అబద్ధం వలన కలిగిన సమస్యల గురించి ఉదాహరణతో ఒక వీడియో ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి దాని గురించి తెలుసుకోవాలనుకునే వారు ఛానల్లోకి వెళ్ళి వీక్షించొచ్చు.